Jagtial జిల్లా కేంద్రంలో అంగడి బజార్లో కవి, చిత్రకారుడు, ఫోటోగ్రాఫర్గా చివరి వరకు సమాజం కోసమే తపించిన ప్రజా కళాకారుడు అలిశెట్టి ప్రభాకర్ జయంతి వర్ధంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహాన్ని పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అలిశెట్టి రచనలు ఎందరికో స్ఫూర్తి నింపాయని, అలిశెట్టి జననం వారి రచనలు జగిత్యాలకు తలమానికమని అన్నారు. సమాజంలో జరిగిన సామాజిక అంశాలను ప్రజలకు అర్థమయ్యే విధంగా సులువైన భాషలో రచించారని, అలిశెట్టి విగ్రహానికి తన సొంత ఖర్చులతో మరమ్మతులు చేయిస్తానని, వారి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటానని ఎమ్మెల్యే ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
కలెక్టర్ గారు వచ్చి ఆల్రెడీ గ్రౌండ్లో వెయిట్ చేస్తారు. గ్రౌండ్లో కలెక్టర్ గారు వెయిట్ చేస్తున్నారు.
అలిశెట్టి ప్రభాకర్ గారి వర్ధంతి అండ్ జయంతి సందర్భంగా.
జయ మార్కండేయ. నేడు అక్షర సూర్యుడు కవి రచయిత అలిశెట్టి ప్రభాకర్ గారి వర్ధంతి మరియు జయంతి ఒకే రోజు కావడం, అలాగే ఆయన మా పద్మశాలి ముద్దుబిడ్డ కావడం మా అందరికీ ఎంతో ఆనందదాయకం. ఆయన పద్మశాలి కులంలో పుట్టి సామాన్య ప్రజల సమస్యలను ఆ రోజు ప్రభుత్వాలకే వ్యతిరేకంగా కార్టూన్స్ వేస్తుండే ఆయన. ఆ నేను నా చిన్ననాడు ఆ కార్టూన్స్ చూసి రాజీవ్ గాంధీ కార్టూన్స్ కానీ ఎన్టీ రామారావు గారి కార్టూన్స్ కానీ చూసి నేను నేను విచిత్రపోతుంటే, ఏదైనా స్కాములు జరిగితే ఒక లాలూ ప్రసాద్ యాదవ్ గడ్డు స్కామ్ జరిగితే గడ్డిని తిన్నట్టుగా ఒక ఫోటో, అట్లాంటి చిత్రాలు పేపర్లలో వేసి చాలా ప్రముఖులయ్యేవారు. సామాన్య ప్రజలకు ఉన్న సమస్యలను తీర్చడానికి ప్రభుత్వానికి చేరవేస్తూ పత్రికల్లో ప్రచురిస్తూ ఆయన ముందుండేవారు. ఆయన ఈరోజు వర్ధంతి జయంతి కారణంగా ఈరోజు ముఖ్య అతిథులు ఎమ్మెల్యే గారు మరియు భోగ శ్రావణి గారు రావడం జరిగింది. వారు కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది. మా పద్మశాలి సేవా సంఘం తరఫున ఈ యొక్క నివాళులు అర్పిస్తున్నాము. అలిశెట్టి ప్రభాకర్ గారి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులు ప్రగాఢ సానుభూతి తెలుపుతూ అలిశెట్టి ప్రభాకర్ అమర్ హై.
అక్షర సూర్యుడు అలిశెట్టి ప్రభాకర్ జన్మదినం మరియు వర్ధంతి ఒకే రోజు రావడం అన్నయ్య చెప్పినట్టుగా తాత్కాలికమే, కానీ వారి సేవలు మరువలేనివి. గత యాభై సంవత్సరాల కింద పరిచయమైన ప్రభాకర్ గారు నాకు దగ్గర మిత్రుడు. అలాగే సార్ స్టూడియో రామ్మోహన్ గారు కూడా వారికి మిత్రుడే. మేమంతా కలిసి పనిచేసేది. ఎంతో కష్టపడి వారు చురకలు అనేది ఆంధ్రజ్యోతికి పంపేవాడు. అందులో ఒకటి బాగా నచ్చింది, తాను శవమై ఒకరికి వశమై, తాను పుండై ఒకటికి పండై, తాను ఎడరై ఎందరికో ఓయసిసై అనే కవిత అందరినీ కదిలించింది. ఆరు పదాల కవిత అయినా ప్రపంచాన్ని కదిలించిన ఈ కవిత నిజంగా ఎప్పటికీ మేము మర్చిపోలేం.
ఒక కవిత పుట్టాలంటే ఎంత కష్టమో చాలామందికి తెలియదు. కానీ పడతి పడే పురిటి నొప్పుల నుంచి పుట్టుక వచ్చేది శిశువైతే, వ్యక్తి పడే అంతర్గత సంఘర్షణలోంచి ఆవిర్భవించేది కవిత. అలాంటి సంఘర్షణకు లోనైనప్పుడే కవిత పుడుతుంది. అలాంటి కవి మళ్ళీ జన్మించడు కావచ్చు. అంత మంచి రచయిత, అంత మంచి కవి ఇక మనకు దొరకడని అనిపిస్తుంది. ఈ అవకాశాన్ని నాకు కూడా దొరికినందుకు ధన్యవాదాలు.
మరి ప్రభాకర్ గారి జీవితం ఈ ప్రజా ప్రజానికి అంకితం అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. తెలుగువారి కళను తట్టిలేపే ఆయన ఒక కళను ప్రతి ఒక్కరికి ఒక ఫోటోగ్రాఫర్ సంస్థనే కాకుండా కళను నా మరణం చివరి చివరం కాకుండా ఉండాలని చెప్పేసి ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. మరి దాంతోపాటు ఈ Jagityal పట్టణంలో పద్మశాలి కులంలో పుట్టడం అందరం చేసుకున్న అదృష్టం కాబట్టి కళను ప్రోత్సహించాలని చెప్పేసి ఏనాడు నుంచో ఆయన కోరుకున్నాడు. అలాగే ఒక ఫోటోగ్రఫీ చరిత్రలో కూడా ఆయన నిలిచిపోయాడు. అలాగే రచయిత్రిగా కూడా ఎంతగానో నిలిచిపోవడం జరిగింది. దాంతోపాటు ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా కళను ప్రోత్సహిస్తూ ఎంతగానో ముందుకెళ్ళడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఒకటే మాట చెప్తుంది, ముఖ్యమంత్రి గారు కళను ప్రోత్సహించాలి, కళలున్న వారిని ఎప్పుడు కూడా నిరాశపరచకుండా కళను ప్రోత్సహించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతుంది. అట్లాగే ఈరోజు ఇంత ఇంత మంచి కార్యక్రమాన్ని మనం ఘనంగా చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ కార్యక్రమంలో ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రాంతానికి చెందిన స్వర్గీయ అలిశెట్టి ప్రభాకర్ గారి జయంతి వర్ధంతి సందర్భంలో ఈరోజు ఇక్కడ Jagityal పట్టణ ప్రముఖులు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్స్, పద్మశాలి సేవా సంఘ అధ్యక్ష కార్యవర్గ సభ్యులు అందరి సమక్షంలో ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది. అలిశెట్టి ప్రభాకర్ గారు Jagityal ప్రాంతంలో వాసిగా జన్మించి మానవాళిలో జరుగుతున్న ఎన్నో రుగ్మతల విషయంలో కావచ్చు, సమాజంలో జరిగే ఎన్నో విషయాలను వారి రచనల ద్వారా సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా వారు ఎన్నో రచనలు చేయడం జరిగింది. అలాంటి అలిశెట్టి ప్రభాకర్ గారు దురదృష్టవశాత్తు చిన్న వయసులోనే మరణించడం అనేది చాలా బాధాకరం. Jagityal ప్రాంతానికి చెందిన అలిశెట్టి ప్రభాకర్ గారి గురించి ఒక కళాకారునిగా సామాన్యుని సమస్యలను, సమాజంలో జరుగుతున్న ఎన్నో విషయాలను వారు వారి రచనల ద్వారా సమాజానికి తెలిసే విధంగా రచించడం జరిగింది. మరి వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పిస్తూ మరి వారి విగ్రహాన్ని Jagityal లో చాలా రోజుల నుంచి ఉంది.
లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఆ విగ్రహం అదంతా కూడా ఇక్కడ మంచి గ్రనైట్ తోటి స్టీల్ రైలింగ్ తోటి ఉంటే సంతోషం అనిపించింది. మరి రకరకాల ఏ కారణం చేతనో ఆ విగ్రహం స్టీల్ రైలింగ్ మరియు గ్రానైట్ ఊడిపోవడం చూసి మనసుకు చాలా బాధ అనిపిస్తుంది. అదంతా కూడా అతి త్వరలోనే నా సొంత ఖర్చులతోటి పూర్తి చేయిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వారి ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబానికి ప్రభుత్వ పక్షాన ఏదున్నా కానీ అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ మా పాత్రికేయ మిత్రులందరూ కూడా ధన్యవాదాలు.